Lokesh master తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మన ముందు సిద్ధంగా ఉన్నారు. సో మన చప్పట్లతో సార్ని welcome చెప్పుకుందాం. Sir please welcome.
ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాము. సో నా పేరు లోకేష్, మాది ప్రాపర్ వచ్చేసి కర్నూలు అండి. నేను రెండు వేల ఇరవై రెండులో నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది. నేను యాక్చువల్లీ బీటెక్ చదివాను. నాది బీటెక్ కంప్లీట్ అయిపోయి ఒకనొక సాఫ్ట్వేర్ కోర్స్ తీసుకుందాం అని చెప్పేసి హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత కోర్స్ తీసుకుంటున్న క్రమంలో సో ఒకనొక పాంప్లెట్ ఎవరో ఒక తెలియని ఒక వ్యక్తి, నేను హాస్టల్లో మామూలుగా కోర్స్ వెళ్ళిపోయి వచ్చేసిన తర్వాత హాస్టల్లో మార్నింగ్ ఉదయం టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేస్తున్న క్రమంలో నేను అప్పటికి వర్షం పడి అంత వాటర్ వాటర్ ఉండింది. నేను టిఫిన్ తింటుంటే నా కాళ్ళ కింద ఒక చిన్న పేపర్ ముక్క ఉందన్నమాట. అది అప్పటికే తడిసిపోయి బాగా మట్టి అంటిపోయి ఉండింది. అది నేను ఎందుకో నాకు తెలీదు, చివరిగా అయిపోయి ప్లేట్ వాష్ చేసుకునే సమయానికి ఏదో కాళ్ళ కింద తగులుతుంది కదా అని చెప్పేసి చూశాను. అందులో ఉందన్నమాట యువ ధ్యాని భవ అని ఒక టైటిల్ ఉంది. అందులో పత్రి సార్ పిక్ ఉంది అండ్ ఉచితంగా ధ్యాన శిక్షణ అని చెప్పేసి అందులో ఉందన్నమాట. సో నాకు అంత అప్పటి వరకు కూడా ధ్యానం అంటే ఏంటో తెలీదు, ఇలా చేస్తారనే ధ్యానం ఇలా ఉంటుందనే విషయం కూడా నాకు తెలీదు. YOGA అయితే ఐడియా ఉంది, ఓకే YOGA అయితే చేస్తారని ఒక ఐడియా ఉంది, కానీ ధ్యానం ఎలా చేస్తారనే విషయం అయితే నాకు తెలీదు. సో ఒక పాంప్లెట్, నిజానికి ఆ రోజు ఆ పాంప్లెట్ చూడడం వల్ల ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డాను. సో ఆ పాంప్లెట్ చూసిన తర్వాత కాల్ చేశాను. ఆ కాల్ చేసిన అది ఎవరంటే వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ నాగేంద్ర పేరంగా స్థాపించబడిన గురుస్థాన్ MEDITATION సెంటర్ అనమాట అది. సో ఎస్ఆర్ నగర్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. కాల్ చేసి వెళ్తేను సరే MEDITATION రమ్మని చెప్పారు. సో స్టార్టింగ్లో MEDITATION పరిచయం చేశారు. సో నాకు అక్కడ మొట్టమొదటి MEDITATION పరిచయం చేసింది గురుస్థాన్ ఇన్ఛార్జ్ సంధ్యమ్మ గారు. ఈ సందర్భంగా ఆమెకు నేను మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో అమ్మ MEDITATION చేసిన తర్వాత నాకు ఫస్ట్ రోజు క్లాసెస్ చెప్పారు. కొద్ది ఇంకా twenty one days classes start అయిపోయాయి. ఎంతోమంది గురువులు వస్తున్నారు, క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. వచ్చిన మాస్టర్స్ ధ్యానం గురించి చెప్తున్నారు, వారి యొక్క అనుభవాలు చెప్తున్నారు, వారి యొక్క గత జన్మ అనుభవాలు చూసుకున్నా అంటున్నారు, అవి ఇవి చెప్తున్నారు. కొత్తగా వచ్చాను, నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. వారి యొక్క ధ్యాన అనుభవాల్లో గత జన్మ చూసుకున్నామంటే నాకేదో మగధీర సినిమా చూసినట్టు అనిపిస్తుంది అనమాట. సో వారు ఏదో చెప్తున్నారు, గత జన్మలో మేము ఇదండి అదండి, అలా ఉండేవాళ్ళు ఇలా ఉండేవాళ్ళు అని చెప్తున్నారు. తర్వాత ధ్యానం చేస్తే ఏ ఎంత పెద్ద రోగాలైనా సరే కొద్దిమంది అక్కడికి వచ్చిన మాస్టర్స్ చెప్పిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే లైవ్లో కొన్ని సర్టిఫికేట్ తీసుకొచ్చారు, మెడికల్ సర్టిఫికేట్స్. సో ఒక వారం పది రోజుల కంటే మీరు ఎక్కువ బ్రతకరు అని చెప్పిన డాక్టర్ల సర్టిఫికేట్స్ తీసుకొచ్చి క్యాన్సర్తో పోరాడిన వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ ధ్యానం చేసి కంప్లీట్గా రోగాలను నయం చేసుకుని వచ్చిన మాస్టర్స్ అక్కడికి వచ్చి సర్టిఫికేట్ చూపించారనమాట. ఇదిగోండి ధ్యానం ద్వారా నేను ధ్యానం చేయడం ద్వారా ప్రాణ ప్రాణాలతో ఉండనేమో అనుకున్న నేను ఈరోజు ప్రాణాలతో తిరుగులాడుతాను చెప్పిన వాళ్ళు కోకొల్లలు.
సో వాళ్ళందరి అనుభవాలు వినడం మొదలు పెట్టామన్నమాట. అక్కడికి గురుస్థాన్ ధ్యాన కేంద్రంలో ప్రతి నెల ఇరవై ఒక్క రోజులు ఎంతో మంది మాస్టర్లు వచ్చి క్లాసెస్ చెప్తుంటారు. సో నేను రెగ్యులర్గా వెళ్ళేవాడిని అనమాట. ఏ రోజు ఇంకా కోర్సు ఉదయం పూట కోర్సుకి వెళ్ళినా అక్కడ ఈవినింగ్ పూట క్లాసెస్ ఉంటాయి, ఈవినింగ్ పూట క్లాసెస్కి వెళ్ళేవాడిని, రెగ్యులర్గా వెళ్ళేవాడిని అనమాట. అసలు ఏంటి ఏంటి అని. సో అలా రెగ్యులర్గా వెళ్తూ సాధన చేస్తున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞానం తెలుసుకున్నప్పుడు అర్థమైంది, ఓహో ధ్యానం వల్ల చేస్తే ఏ ఏ లాభం వస్తుంది, నిజంగా మన లైఫ్లో రోగాలు క్యూర్ అవుతాయా, మనకున్న మానసిక ప్రాబ్లమ్స్ శారీరక ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయా అనేది నాకు అప్పటిదాకా తెలియదు అనమాట. ధ్యానం చేస్తున్న క్రమంలో నేను కొద్ది రోజుల తర్వాత ధ్యానం చేస్తూ వస్తున్నా, పుస్తకాలు చదువుతూ వస్తున్నా, ఇలా చేస్తున్న క్రమంలో సో మాకు అండదండగా నిలిచి ప్రతి విషయంలో గైడ్ చేసిన మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. అయితే నా సాఫ్ట్వేర్ కోర్స్ అయిపోయింది, జాబ్ ట్రయల్స్ చేస్తున్నాను. ఇక ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా జాబ్ చేస్తున్నాను కానీ ట్రయల్స్ చేస్తున్నాను కానీ జాబ్ మాత్రం రావట్లేదు. చాలా ట్రై చేశాను, ఆ ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, ఆ జిరాక్స్ పేపర్లు తీసుకొని రెజ్యూమ్ తీసుకొని సో ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ ఇంటర్వ్యూస్ ఉన్నాయి ఎక్కడ జరుగుతుందంటే అక్కడికి వెళ్ళేవాడిని అనమాట. కానీ ఎవరికి రెజ్యూమ్ పంపించినా okay we will call you back, we will call you back అనేవారు అనమాట. అంటే మేము మళ్ళీ మాట్లాడతాం మీతో అని చెప్పేవారు, కానీ కాల్స్ వచ్చేవి కాదు. సో చివరికి ఏమైపోయిందంటే అన్ని దిక్కుల నుంచి కొంత ప్రెజర్ ఎక్కువైపోయింది. ఈ సమయంలో నేను ఏం చేశానంటే ఒక థర్డ్ పార్టీ కన్సల్టెన్సీని కలిశాను. దేనికోసము? బ్యాక్ డోర్ నుంచి వెళ్ళడానికి. అంటే సాఫ్ట్వేర్ కోర్సు ఎలా ఉంటుందంటే కొద్దిమంది ఏం చేస్తారంటే మనీ కట్టించుకొని అలా జాబ్ ఇప్పిస్తారు. సో అలా నేను బ్యాక్ డోర్ ద్వారా రెండు లక్షలు మనీ కట్టాను. రెండు లక్షలు మనీ కట్టాను. ఒక one month two months time తీసుకున్నారు, జాబ్ ఇస్తామన్నారు. ఓకే. సో మా ఫా మా ఫాదర్స్ మేము నేను పెరిగిన వాతావరణం కంప్లీట్గా పూర్ ఫ్యామిలీ అండి. అంటే మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు మమ్మల్ని ఎలా పెంచారంటే కనీసము తినడానికి సరైన ఆహారం కూడా ఉండేది కాదు. ఏదో వడ్లు రేష రైస్ మిల్స్ దగ్గర వాటి దగ్గర చివరిగా మిగిలిపోయిన నూకలు ఉంటే ఆ నూకలు తీసుకొచ్చి వండుకొని తినే తిన్న ఫ్యామిలీ మాది. సో అక్క అలాంటి ఒక ఫ్యామిలీ నుంచి మా నాన్న సొంతం కష్టపడి వ్యవసాయం చేస్తూ సో అంతో కొంత సాధించి అంతో కొంత సంపాదించి పెట్టి మమ్మల్ని చదివిస్తున్నారు. సో నేను డబ్బులు కట్టే ముందు ఒకటి చాలాసార్లు ఆలోచించాను, కానీ ఇంకా అవతల వాళ్ళు చెప్పిన విషయాలకి నేను మోసపోయాను ఒక విధంగా చెప్పాలంటే. సో అక్కడ వాళ్ళు నమ్మడం ద్వారా నేను రెండు లక్షలు తీసుకొచ్చి కట్టేశాను. కట్టాను. ఒక వన్ మంత్ జాబ్ ఇస్తామన్నారు, ఆ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ అడిగారు, ఓకే అని చెప్పాను. సర్టిఫికేట్ ఇచ్చేసాము, అన్నీ చేసాము. ఒక ఫైన్ డే న్యూస్లో ఒక వార్త వచ్చింది. ఏంటంటే ఆ నేనైతే మనీ కట్టానో ఆ కన్సల్ట్ ఆ కన్సల్టెన్సీ కంప్లీట్గా ఆ సాఫ్ట్వేర్ కంపెనీ మొత్తం ఫ్రాడ్ అని వచ్చింది.
సో నేను కట్టిన నాకున్న ఒకే ఒక ఆప్షన్, రెండు లక్షల కట్టిన ఆప్షన్, నేను నమ్ముకున్న నా జాబ్ వృత్తి ఏదైతే ఉందో అది కూడా వెళ్ళిపోయింది. ఉదయం నాకు నైట్ నేను పన్ నైట్ తొమ్మిది గంటలప్పుడు నాకు ఈ మెసేజ్ వచ్చింది, ఇట్లా ఫ్రాడ్ అని తెలిసింది. నెక్స్ట్ రోజు ఉదయం తెల్లారగానే నాకు చిన్నప్పటి నుంచి, అంటే నేను బాల్యం ఉన్నప్పటి నుంచి తిరిగిన మా ఫ్రెండ్ ఉన్నాడు అనమాట. నా చాలా దగ్గర ఫ్రెండ్, చాలా బెస్ట్ ఫ్రెండ్, ఒకే ఒక ఫ్రెండ్ నాకు తనవాడు. ఆ అబ్బాయికి నెక్స్ట్ రోజు ఉదయం చూస్తే ఒక ఒక పాము ఒక పాము కాటుతో మా ఫ్రెండ్ చనిపోయాడని చెప్పేసి కాల్ వచ్చిందనమాట. సో నాకు ఒకే సమయంలో ఏం చేయాలో అర్థం కాలే. మైండ్లో నమ్ముకున్న అంటే జాబ్ కోసం వస్తుందని హోప్తో ఉండి మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా జాబ్ వచ్చేసింది, ఒక వన్ ఒక స్టార్ట్ అవబోతాడు మా వాడు అని చెప్పేసి ఒక హ్యాపీగా ఉన్నారు. అలాగే నేను చిన్నప్పటి నుంచి తిరిగినా నా ఏదున్నా మా ఫ్రెండ్తో షేర్ చేసుకున్నవాడిని. Is my best friend, one and only best friend అప్పటి వరకు నాకు. సో వాడికి కాల్ చేస్తే ఆ అబ్బాయి కూడా నాకు చనిపోయాడని పొద్దున తెల్లరగా సడన్గా వచ్చిందనమాట. నైట్ మాట్లాడాం వాడితోటి, కానీ ఉదయం చేసాం కానీ చనిపోయాడని ఫోన్ వచ్చింది. సో ఆ సందర్భంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగా MEDITATION కనుక లేకపోతే నేను నిజంగా నాకున్న ఒకే ఒక తాటా సమయంలో సూసైడ్ చేసుకోవడానికి పిచ్చి అనిపించింది. కానీ నాకు ఒకే ఒక మెసేజ్ వచ్చింది నాగేంద్ర సార్ నుంచి, నీకు ఏ సిచ్యువేషన్ ఉన్నా నేను ఉన్నాను అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. ఆ ఒక్క మెసేజ్ నన్ను ఈరోజు బతికించింది. సో నిజంగా ఈ సందర్భంగా నాగేంద్ర సార్కి నేను ఎంతో thanks చెప్పుకుంటున్నాను. ఆ తర్వాత ధ్యానాన్ని నేను కంటిన్యూ చేశాను. సో అన్ని లైఫ్లో యాక్సెప్టెన్స్ చేసుకుంటూ ఓకే ఏదన్నా మన లైఫ్లో ఒక లైక్ ఒక జర్నీ మన లైఫ్ అనేది. సో అందరూ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. సో జరిగిన ఇన్సిడెంట్స్ నుంచి నేనేం నేర్చుకోవాలి నేర్చుకున్నాను. సో నా లైఫ్లో ధ్యానం వల్ల ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంతమంది నాకు ఫ్రెండ్స్ అయిపోయారో, ఎంతమంది ఆత్మబంధువులు ఉన్నారో, చాలా మంది ఉన్నారు అనమాట. సో నా లైఫ్లో ఇప్పటివరకు తారహ పడిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. సో మాకు ఇక్కడ వచ్చిన వాణి మేడం గారు, అలాగే నిర్మల మేడం గారు ఇక్కడ ఉన్నారు. ఆ మేడం వాళ్ళు కూడా మాకు ఎన్నోసార్లు క్లాసెస్ చెప్పారు, ఎంత గొప్ప అనుభవాలు చెప్పారు మేడం వాళ్ళు. వాణి మేడం వాళ్ళ యొక్క అమ్మాయి గురించి ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు నాకు చాలా నచ్చింది, చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను. అలాగే నిర్మల మేడం మా రీసెంట్గా శ్రీనగర్ గురుస్థాన్లో, శ్రీనగర్ కాలనీలో ఒక కొత్త గురుస్థాన్ కేర్ సెంటర్ ఏర్పాటు చేశాము. సో మేడం ఆధ్వర్యంలోనే అది ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ ఎంతోమంది మాకు ఇన్స్పిరేషన్ నిలిచారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
Thank you Lokesh గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం లోకేష్ గారికి.